ఏపీలో సరిగ్గా నెల రోజులు సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. రాజకీయ పార్టీల ప్రచారానికి కేవలం 28 రోజుల సమయం మాత్రమే మిగిలింది. అంటే ఈ 4 వారాల్లో ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఓటర్లు తేల్చనున్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఓటర్ నాడి ఎటువైపు ఉందో తెలుసుకోవాలని చాలా సర్వే సంస్థలు, ఏజెన్సీలు క్షేత్రస్థాయిలో శ్రమిస్తున్నాయి. ఇప్పటికే పలు సర్వేలు, నివేదికలు వెలువడ్డాయి. ఇందులో వైసీపీ కొన్ని, మరికొన్ని విపక్షాలకు జైకొట్టాయి. అయితే వాస్తవ పరిస్థితి ఏంటన్న దానిపై ఈరోజు చూద్దాం. రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ వ్యతిరేకంగా టీడీపీ, జనసేన, బీజేపీ జట్టు కట్టడం వల్ల ఆయా పార్టీల లభిస్తున్న ప్రయోజనం పరిమితమై అని తేట తెల్లమవుతుంది. ముఖ్యంగా జనసేన బీజేపీతో, టీడీపీతో జత కట్టడం వల్ల ఆ పార్టీకి అదనంగా లభించే ప్రయోజనం ఏమీ కనిపించడం లేదు. ఇంకా చెప్పాలంటే బీజేపీతో పొత్తు ప్రకటన తర్వాత టీడీపీ ఓటర్ల ఆదరణ తగ్గినట్లు క్షేత్రస్థాయిలో తాజా పరిస్థితుల్లో స్పష్టం చేస్తున్నారు. ఇందులో ఎన్నికల పోలింగ్కు నెల రోజులు కూడా లేని ఈ తరుణంలో టీడీపీ, జనసేన, బీజేపీ సీట్ల పంపకాలు ఇంకా పూర్తి కాకపోవటం ప్రతికూలంగా మారబోతుంది. ఇప్పటికే జనసేనకు తక్కువ సీట్లు కేటాయించడంతో ఆ పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉండారని భావిస్తున్నారు. కాపులో చీలికలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇదే స్థాయిలో ఉందన్న ఇంకా స్పష్టత కావాల్సి ఉంది. అలాగే టీడీపీ బలంగా ఉన్న సీట్లు బలహీనమైన బీజేపీ, జనసేన అభ్యర్థుల చేతల పెట్టడం అతిపెద్ద మైనస్గా మారబోతుంది. ఇందులో అరకు, పాడేరు, నర్సాపురం ఎంపీ, అనపర్తి, ఉంగటూరు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. 2019తో పోల్చుకుంటే ఈసారి జనసేన పొత్తు కారణంగా దాదాపు 50 సీట్లలో టీడీపీ పూర్తిస్థాయి ఓటర్ల బదిలీ అయి లాభం కలిగి ఉంది. కానీ ప్రధాన నేతలు పోటీ చేస్తున్న సీట్లలో ఇబ్బంది లేకపోయినా జూనియర్ నేతలతో పోటీలు చేస్తున్న చోట్ల ఇబ్బందులు తలెత్తాలు ఉన్నాయి. అలా బీజేపీతో పొత్తు ముస్లిం ఓటు ఒకవైపు ఇంకా కూటమి దూరం అయ్యేలా ఉంది. మరోవైపు ఇప్పటికే అభ్యర్థుల ప్రకటన పూర్తి చేసి వైసీపీ జనంలోకి పూర్తి స్థాయిలోకి వెళ్లి ప్రచారం చేసుకుంటుంది. ఇది వైసీపీ మరో ఆధిక్యం ఇస్తుంది. ఇలా ఎటు చూసినా కూటమికి బీజేపీ వచ్చాక టీడీపీ, జనసేన అదనపు ప్రయోజనం కలగటం లేదని స్పష్టమవుతుంది. ప్రధాని మోడీ సభకు ముందు టీడీపీ జనసేన పొత్తుతో వైసీపీకి లభించిన ఎడ్జ్ కాస్త ఇప్పుడు పోయిందన్న చర్చ ఎక్కువ అవుతుంది. ఈ నెల రోజుల్లో అద్భుతాలు జరిగితే తప్ప పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. మరోవైపు గతంలో ఓడిపోయిన లోకేష్, పవన్ ఈసారి గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి.